ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో శ్రీధర్ రెడ్డి గారి హత్యకు సంబంధించి స్థానిక పోలీసుల ఇన్వెస్టిగేషన్పై నమ్మకం లేక పూర్తి స్థాయిలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును కానీ, లేకుంటే అవసరమైతే కొల్లాపూర్ ప్రాంతంలో జరుగుతున్న అరాచకాలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయించాలని చెప్పి మరి కోర్టు మరి ఈరోజు డీజీపీ గారిని కలవడం జరిగింది. శ్రీధర్ రెడ్డి గారి తండ్రి గారు మరి డెబ్బై ఆరేండ్ల వయసులో మరి వారు ఎంత మానసిక క్షోభకు గురవుతున్నారో ఒకసారి మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా గమనించారు. ఆయన ఒక మాట అన్నాడు, నా కొడుకుపై చేస్తున్న విష ప్రచారానికి ఆయన ఒక సవాల్ విసిరిండు. నా కొడుకు అలాంటి వ్యక్తి అయితే తనకున్న భూమి నేను రాసిస్తా, నీ శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తావా అని చెప్పి కృష్ణారావు ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ ఉన్నాడంటే మీరు ఒకసారి మీడియా మిత్రులు కూడా ఒకసారి గమనించండి. నేను కూడా చెప్తా ఉన్నా, శ్రీధర్ రెడ్డి గారి హత్య ముమ్మాటికి రాజకీయ హత్య. దీని వెనుక ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ముద్దాయిలు బహిరంగంగా ప్రెస్ మీట్లు పెడుతూ విష ప్రచారం చేస్తూ దీన్నంతా ట్రాక్ తప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము మరొకసారి డీజీపీ గారిని డిమాండ్ చేసినాం. ఏదైతే సంఘటన జరిగిన రోజు క్విక్ రెస్పాండ్ అయినటువంటి పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారంటే ఓన్లీ వనపర్తి ఎస్పీ గారు. Morning early morning five thirty five ఫార్టీకి ఫోన్ చేస్తే కూడా ఆవిడ రెస్పాండ్ అయ్యారు. కానీ పక్కన ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్న సబ్ ఇన్స్పెక్టరు సంఘటనా స్థలానికి సుమారు మూడు గంటలు తీసుకున్నాడు. వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఎస్పీ గారి ఆదేశాలతో పోలీస్ అధికారులు ఇతర అధికారులు వచ్చినా ఆ సబ్ ఇన్స్పెక్టర్ టైం కూడా, అంటే ఇక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి అందరి బలమైన ఆరోపణలు దీని వెనక ఆ సబ్ ఇన్స్పెక్టర్కు పూర్తిగా తెలుసు అనేది అక్కడ ఉన్నటువంటి వారు సబ్ ఇన్స్పెక్టర్పై కూడా పూర్తి స్థాయిలో విచారణ కొనసాగించాలి, హంతకులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో సాక్షాత్తు రాష్ట్ర మంత్రి ఇంట్లోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఇంకా దీని ఇది దేనికి పరాకాష్ట ఒకసారి మిత్రులందరూ గమనించాలని చెప్పుకోవడం. Thank you.